బంగాళాఖాతంలో మరో తుఫాన్ అయితే ఏర్పడింది. మనం చూసుకోవచ్చు. నైరుతి బంగాళాఖాతం ఆనుకొని ఉన్న శ్రీలంక తీరంలో ద్వితాహ్ తుఫాను కొనసాగుతుందని AP విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రస్తుతానికి ఇది ట్రికోమలి అంటే శ్రీలంకకి నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో, పుదుచ్చేరికి అంటే ఇక్కడ ఐదు వందల పుదుచ్చేరికి ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి ఆగ్నేయంగా ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో అయితే కేంద్రీకృతమై ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. చూస్తున్నారు కదా, మన చెన్నైకి అయితే ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని చెప్తున్నారు. గడిచిన ఆరు గంటల్లో ఇది గంటకు పది కిలోమీటర్ల వేగంతో అయితే కదులుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆదివారం తెల్లవారుజామున నైరుతి బంగాళాఖాతం అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నైరుతి బంగాళాఖాతం తమిళనాడు పుదుచ్చేరికి దక్షిణ కోస్తా తీరాలకు చేరుకునే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అంటే ఆదివారం అంటే ముప్పై అయితే సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఆదివారం నాటికి ఏం జరుగుతుందంటే తెల్ల నైరుతి బంగాళాఖాతము అలాగే తమిళనాడు పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకైతే చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆదివారం రోజు అయితే ఈడికి వస్తుంది ఈ తుఫాను. సో మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నారు. ద్వితాహ్ తుఫాన్ ప్రభావంతో శని ఆదివారాలు అంటే ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అయితే, అలాగే సోమవారం కూడా కోస్తా రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక శుక్రవారం సాయంత్రం నుంచి కోస్తా తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రజల అత్యవసర సాయం కోసం విపత్తుల నిర్వహణ సంస్థ toll free number one zero seven zero double one two one eight double zero four two five zero one zero వన్కు సంప్రదించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం చూసుకున్నట్లయితే శుక్రవారం చూసుకున్నట్లయితే గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, Annamayya, Chitturu, Tirupati జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక శనివారం రోజు Annamayya, Chitturu, Tirupati జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అలాగే బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, కడప జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. ఇక పల్నాడు, కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అంటే ఈ ఏరియాకి సంబంధించి కూడా చెప్తున్నాయి. ఇక ఆదివారం విషయానికి వస్తే ఆదివారం ప్రకాశం, నెల్లూరు, కడప, Annamayya, Chitturu అలాగే Tirupati జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నాయి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు అలాగే శ్రీ అనంతపురం, నంద్యాల, కర్నూలు ఈ ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే ఇప్పుడున్న సమయానికంటే మనం చూసుకోవచ్చు, ఇప్పుడున్న సమయానికైతే శ్రీలంక తీరం దగ్గర ఉంది. అయితే మనకు రేపు ఈ మనకు భారత తీరానికి దగ్గరగా వస్తుంది. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు చూసుకున్నట్లయితే దాదాపు చెన్నైకి దగ్గరగా వస్తుంది. ఇక ముప్పై తేదీకి అయితే దాదాపు ఇక్కడ మనకు ఇక్కడ కలిసి AP తీరం దగ్గరికి అయితే వస్తుంది. ఇక ఒకటో తారీఖు అయితే మనం చూసుకోవచ్చు ఏపీలో తీరం దాటే అవకాశం అయితే దీన్ని బట్టి తెలుస్తుంది. సో తీవ్ర తుఫాను ప్రభావం ఏపీకి ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.